Welcome to జనం కోసం జేఫై టీవీ. భారత్ బంద్ను విజయవంతం చేయాలి. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మహబూబ్ నగర్. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కళాభవన్లో తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆగస్టు ఒకటిన ఎస్సీ ఎస్టీల ఉపకులాల వర్గీకరణ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి భీమ్సేన ట్రైబల్ ఆర్మీ పిలుపు మేరకి మహబూబ్ నగర్ జిల్లాను బంద్ చేయాలని తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య, మాలల చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మూలకేశవులు, కాటికాపర్ల బ్యాగరి సంఘం జాతీయ అధ్యక్షులు ఎత్తపు కేశవులు, జాతీయ మాల మహానాడు రాష్ట్ర కోఆర్డినేటర్ బ్యాగరి వెంకటస్వామి, మాల మహానాడు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కానుగడ్డ యాదయ్య, జాతీయ మాలల ఐక్యవేదిక ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కంచిమి గోపాల్, పలువురు నాయకులు జిల్లా బంద్కు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఆగస్టు ఒకటిన భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటిన రాజ్యాంగ విరుద్ధమైన తీర్పు ఇచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల నాలుగులో ఐదుగురితో కూడిన ధర్మాసనం ఎస్సీ ఎస్టీల ఉపకులాల వర్గీకరణ సాధ్యం కాదని, ఇది రాజ్యాంగ విరుద్ధమని తీర్పునిచ్చిందని గుర్తు చేశారు. ఇది ముమ్మాటికి సుప్రీంకోర్టు తీర్పుగా మేము భావిస్తలేమని, ఇది నరేంద్ర మోడీ గారి తీర్పుగా భావిస్తున్నామని తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా భారత్ బంద్ను స్వచ్ఛందంగా ఆర్టీసీ, విద్యా సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ రంగ సంస్థలు, వ్యాపార సముదాయాలు స్వచ్ఛందంగా బంద్ చేయాలని, మా న్యాయమైన రాజ్యాంగ పరిరక్షణ కోసం సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కాడం బాలరాజు, రాష్ట్ర కార్యదర్శి అంకిల రఘునాథ్, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మంత్రి చెన్నకేశవులు, ఉమ్మడి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ డబ్బా రాములు, ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షులు వెంకట్రాములు, బైండ్ల శ్యామ్ సుందర్, జిల్లా సహాయ కార్యదర్శి గోకమల్ల చెన్నయ్య, పట్టణ అధ్యక్షులు సాతర్ల శివకుమార్, నియోజకవర్గ అధ్యక్షులు తోళ్ల మాసయ్య, మండల ఉపాధ్యక్షులు మంత్రి పవన్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. మాల మహానాడు సంఘాలన్నీ ఏకమై మరి ఈరోజు వర్గీకరణ పైన ప్రతి ఒక్కరము మనము ఈ వర్గీకరణ మేము సాధించినామని వాళ్ళు విరవీగుతున్నపై మనమంతా ఐక్యత అయి ప్రతి ఒక్కరము ముందుకు కదిలి ఒకరొకరుగా మందలుగా చేరి ఈరోజు మనము భారత్ బంద్కు సహకరించి మనం అందరం ఐక్యంగా పోరాడాలని నేను బ్యాగర సంఘం తరఫున విన్నవించుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్. రేపు మాల జేఏసీ ఆధ్వర్యంలో ఇరవై ఒకటి తారీఖు నాడు భారత్ బంద్ పెట్టిన సందర్భంగా మన మహబూబ్నగర్ మాల జేఏసీ తరఫున, మాల సంఘం తరఫున అందరము ధర్నాను బంద్ను విజయవంతంగా చేయాలని, అదేవిధంగా రేపు ప్రభుత్వ ఆర్టీసీ బస్సులను కానీ, స్కూళ్ళను కానీ, కాలేజీలను కానీ ప్రతి ఒక్కటి బంద్ చేసి ధర్నాను బంద్ను విజయవంతం చేయాలని మన మాలమాన్ తరఫున, జేఏసీ తరఫున కోరుకుంటున్నాను. జై భీమ్.
ఐక్యత, మాలల ఐక్యత కొనసాగిస్తాం. అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిస్తాం. అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని. రేపు జరగబోయే మాలల జేఏసీ ఆధ్వర్యంలో భారత్ బంద్కు తెలంగాణ మాల మహానాడు ఆధ్వర్యంలో మద్దతు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా పాలమూరు పట్టణ ప్రజలు మొత్తం భారత్ బంద్కు సహకరించాలని చెప్పేసి తెలంగాణ మాల మహానాడు ఆధ్వర్యంలో పిలుపునిస్తా ఉన్నాం. జై భీమ్.
ఎస్సీ వర్గీకరణ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా జాతీయ జాతీయ స్థాయిలో మానవ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రేపు ఇరవై ఆగస్టు ఇరవై ఒకటో తేదీన బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్కు కూడా మానవ చైతన్య సమితి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ రేపు జరగబోయే బంద్కు మహబూబ్నగర్ పట్టణ కేంద్రం ఉన్నటువంటి ప్రైవేటు స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళు, ప్రైవేటు వ్యాపారస్తులు కూడా అందరూ కూడా బంద్ సహకరించి మాకు సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై తెలంగాణ.
రేపు జరగబోయే మాలల జేఏసీ పిలుపు మేరకు రేపు జరగబోయే బంద్ భారత్ బంద్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్క మాల అంటే మాల సంఘాలనే కాకుండా మన భారత్లో భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క మాల నాయకుడు కానీ, మాల జాతికి చెందిన యువకులు కానీ ప్రతి ఒక్క అందరూ దీనిని మద్దతు దీనికి సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ స్వచ్ఛందంగా ఒక్కొక్కరు కదిలి రావాల్సిందిగా జాతీయ మాలల ఐక్యవేదిక నుంచి కోరుతున్నాం. కాబట్టి ఇది ఒక్క మాల నాయకులని కాదు, నాయకులు అంటే దా వర్గీకరణ గురించి జరిగే కొన్ని విషయాలు దానివల్ల లాభ నష్టాలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు ముందరికొచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళ మాటల్ని తెలియని వాళ్ళు తెలుసుకొని ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా పాల్గొని ఈ బంద్ను ఒక విజయవంతం చేయాలని చెప్పి జాతీయ మాలల ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఐక్యత, దళితుల ఐక్యత, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జాగరి వెంకటస్వామి, జాతీయ మాల మహానాడు స్టేట్ కోఆర్డినేటర్. తెలంగాణ రాష్ట్రంలోని మాల సంఘాలన్నీ ఏకమై ఒక జేఏసీగా ఏర్పడి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అని ఒక వేదికను ఏర్పాటు చేసుకొని ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే ఆగస్టు ఒకటో తారీఖున దళితులను విడదీసే విచ్ఛిన్నం చేసి ఓటు బ్యాంకు రాజకీయాలుగా వాడుకునేందుకు రాజకీయ పార్టీలకు తొత్తులుగా మారి సుప్రీంకోర్టు ఏదైతే దళితులను విచ్ఛిన్నం చేసేందుకు వర్గీకరణ పేరుతో తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు ఎక్కడ కూడా రాజ్యాంగంలో పొందుపరిచి లేదు. కాబట్టి అటువంటి తీర్పును వ్యతిరేకిస్తూ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో రేపు అనగా ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కావున దేశంలోని మాలలు, మాల ఉపసంఘ ఉపకులాలు అందరూ కూడా అంటే వర్గీకరణ వల్ల నష్టపోయే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పౌరుడు కూడా, ప్రతి బిడ్డ కూడా బయటికి వచ్చి స్వచ్ఛందంగా బంద్కు మద్దతు తెలిపి బంద్లో పాల్గొని బంద్ను విజయవంతం చేసి మన హక్కులను మనం కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా కలిసి రావాలని ప్రజలు కూడా ప్రజలు, ప్రజా సంఘాలు, అలాగే వ్యాపారస్తులు కానీ, ప్రైవేట్ స్కూలు, గవర్నమెంట్ స్కూలు, ప్రతి ఒక్క సంస్థ కానీ మాకు సహకరించి బంద్ను విజయవంతం చేయాలని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరపున విజ్ఞప్తి చేస్తూ ప్రజలందరూ కూడా సహకరించాలని మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
జై భీమ్. నా పేరు మంత్రి నర్సింహ్మయ్య, తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని. భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటిన ఎస్సీలను ఎస్టీలను ఉపకులాలుగా విభజిస్తూ రాష్ట్రాలకు అధికారం ఇస్తూ తీర్పు ఇవ్వడాన్ని నిరసిస్తూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి, భీమ్సేన, ట్రైబల్ ఆర్మీ, బహుజన సంఘాలన్నీ కలిసి ఆగస్టు ఇరవై ఒకటిన భారత్ బంద్కు పిలుపివ్వడం జరిగింది. దీన్ని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ సంస్థలన్నీ కూడా, అదేవిధంగా ప్రైవేటు సంస్థలన్నీ కూడా, వ్యాపార సముదాయాలన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్ ప్రకటించుకోవాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రెండు వేల నాలుగులో ఇదే భారత అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఐదుగురితో కూడు కూడుకున్నటువంటి ధర్మాసనం ఆనాడు ఎస్సీ వర్గీకరణ సాధ్యం కాదు, ఇది రాజ్యాంగ విరుద్ధము, ఒకవేళ ఎస్సీలను విభజించాలన్నా ఎస్టీలను విభజించాలన్నా రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ను సవరించాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ సవరించాలంటే పార్లమెంటుకు టూ బై థర్డ్ మెజార్టీ ఉండాలి. అదేవిధంగా మెజార్టీ అసెంబ్లీలు అనుకూలంగా తీర్మానం చేసి పంపించాల్సిన అవసరం ఉన్నది. ఈ అనుకూలమైన తీర్మానాలు పంపించిన తర్వాత పార్లమెంట్లో బిల్లు పాస్ అయి న్యాయ సలహా కోసం సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి రాష్ట్రపతి ఆమోద ముద్ర పడ్డ తర్వాతనే వర్గీకరణ సాధ్యమవుతుందని స్పష్టంగా ఐదుగురితో కూడినటువంటి ధర్మాసనం తేటతెల్లం చేసింది. కానీ ఇప్పుడున్నటువంటి ఏడుగురితో కూడినటువంటి ధర్మాసనం ఇవన్నీ ఏవి కూడా పట్టించుకోకుండా ఒక మోడీ చెప్పు చేతల్లో నడుస్తూ ఎస్సీ ఎస్టీలను వర్గీకరించుకునే అధికారాన్ని రాష్ట్రాలకు ఇవ్వడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది జాతి విచ్ఛిన్నానికి చిహ్నంగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి సుప్రీంకోర్టు కూడా మరోసారి పునర్పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ముఖ్యంగా అక్కడ ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు వెలువడిందో కనీసం న్యాయ సలహా తీసుకోకుండా మేము ఎస్సీ వర్గీకరణ చేస్తామని మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఓన్లీ అక్కడ ఇచ్చినటువంటిది ఎస్సీ ఎస్టీల ఉపకులాల వర్గీకరణ అంశం మీద మా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చారు. కానీ వీళ్ళు మాట్లాడడం ఓన్లీ ఎస్సీల యొక్క ఉపకులాల యొక్క వర్గీకరణ గురించి మాట్లాడడం సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీల యొక్క వర్గీకరణ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఏ ఏ రాష్ట్రాల్లో కులగణన జరగాల్సిన అవసరం ఉన్నది. నిజంగా కులగణన జరగకుండా ఎవరి శాతం ఏ విధంగా ఉంటుందని మీరు ఏ విధంగా తేలుస్తారని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా వర్గీకరణ చేయాలనుకుంటే మీరు ఉద్యోగాల్లో కానీ, విద్యలో కానీ, అదేవిధంగా రాజకీయాల్లో కానీ ఎక్కడా కూడా మీరు వర్గీకరణ అంశాన్ని తీసుకురాకుండా ఓన్లీ మా రాజకీయ ప్రలోభం కోసం, ఓట్ బ్యాంకు కోసం ఇన్ని సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా దళితుల మధ్య చిచ్చు పెట్టి మీ పబ్బం గడుపుకుంటున్నారు తప్ప దళితుల యొక్క అభివృద్ధి కానీ గిరిజనుల యొక్క అభివృద్ధి కానీ ఎక్కడ కూడా ఆకాంక్షించినట్లు కనబడలేదు. కాబట్టి ఈ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఎస్సీ ఎస్టీల ఉపకులాల వర్గీకరణని వ్యతిరేకిస్తూ రేపు జరిగే బంద్ను ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా బంద్ చేసి మా న్యాయమైన డిమాండ్లను ఈ న్యాయమైన డిమాండ్లను ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై మాల.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మాలల ఐక్యత, మాలల ఐక్యత,
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. వద్దు వద్దు మాకొద్దు, వద్దు వద్దు మాకొద్దు, వద్దు వద్దు మాకొద్దు.
వర్గీకరణ మాకొద్దు, వర్గీకరణ మాకొద్దు, వర్గీకరణ మాకొద్దు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.